భవభూతి ఉత్తర రామ చరిత్ర 17వ భాగం 15/5/24. సీత అంటోంది, ఆర్యపుత్ర సైవాసిత్వం, ఆర్యపుత్రుడవే నువ్వు అనుకుంటున్నాను. రాముడంటున్నాడు, సయేవాయం తస్యాతుహిన నికరౌపమ్య సుభగు మయా లబ్ధ పాణిర్లలిత లవలీ కందల నిభః. మళ సయేవాయం తస్యాస్తుహిన కరౌపమ్య సుభగో మయా లబ్ధ పాణిర్లలిత లవలీ కందల నిభః. దీనికి హెచ్చి వెంకట్రావు పంతులుగా చక్కని వ్యాఖ్యానం అర్థం ఇచ్చారు. తుహినా మంచు యొక్క నికర సమూహము యొక్క ఔపమ్య సామ్యం చేత పోలిక చేత సుభగ ఆనందం ఇవ్వగలిగి లలితా సుతిమెత్తనై లవలీ లవలీలత యొక్క కందల నిభ అంకురంతో సాటి అయిన తస్య ఈమె యొక్క సహా ఏవ అయం పాణి ఆ ఈ హస్తమే మయా నాచే లబ్ధ పొందబడి ఈమె చేతినే నేను పాణిగ్రహణం చేసుకున్నాను అని గృహణాన్ని పట్టుకుంటున్నాను. పూర్వం వివాహ సమయంలో కంకణాలు గాజులతో కూడిన ఏ హస్తాన్ని నేను పాణిగ్రహణం చేశానో ఆ అమృతమైన చల్లనైన యథేచ్ఛా దీర్ఘస్పర్శలకు ఏ చెయ్యికి అలవాటు పడ్డాను, తుహిన రాశిలాగా మనోజ్వలమై మృదువైన లవలీలతాంకురంలా ఉన్నటువంటి నా ప్రియురాలి హస్తమే ఇప్పుడు నా చేత చిక్కింది అన్న. ఆ సీతను హారిక్ హారిక్ ఆర్యపుత్ర స్పర్శ మోహితాయా ప్రమాద ఖలు మే సంవృత. అయ్యో, ఆర్యపుత్రుడైన నాథుడి యొక్క తాకటం చేత నాథుణ్ణి మోహం చెందిన నాకు ప్రమాదం సంవృత్త ఖలు సంఘటిస్తుందేమో కదా. రామ అంటున్నాడు, సఖి వాసంతి ఆనంద నిమీలితేంద్రియ సాధ్వసేన పరవానస్మి తత్వత్వమ తావదేనాం ధారయ. సఖీ చెలి వాసంతి ఆనంద ఆనందం చేత నిమీలిత కురుపాడు అంటే సగం మూయబడిన ఇంద్రియాలు కలవాడినై సాధ్వసేనా భయంతో పరవాన్ పరతంత్రుడనైన అస్మిన్ అయిన నేను అవుతున్నాను. తత్ అందువల్ల త్వమపి నువ్వు కూడా ఏనాం ఈమెను ధారయత్తావత్ గట్టిగా పట్టుకో అన్న. వాసంతి కష్టం ఉన్మాద ఏవ, అయ్యో కష్టం, ఉన్మాద ఇంకేం ఒడుతూ అయి తెలియట్లేదు, ఉన్మాదంలో పడిపోయాడు గురుడు అంటోంది సీత. అంటోంది ససంభ్రమం హస్తం ఆక్షిప్య అపసర్పతి, తొట్టుపాటుతో కూడిన హస్తం చేతి ఆక్షిప్య లాక్కొని అపసర్పతి బయటికి తొలగి వెళ్ళిపోతుంది, అక్కడి తప్పుకో. హాధిక్ ప్రమాద అన్నాడు రాముడు. రాముడు శ్లోకం శ్రీ కరపల్లవ సతస్యా సహసైవ జడాజడ పరిభ్రష్ట పరికంపిన ప్రకంపీకరాన్ మమ స్విజ్యత్ స్విజ్యన్. కరపల్లవసతస్యా సహసైవ జడాజడ పరిభ్రష్ట పరికంపిన ప్రకంపీ కరాన్ మమ స్విజ్యతః స్విజ్యన్ స్విజ్యన్ చెమరుస్తున్నటువంటి ప్రకంపి వణుకుతున్న జడా చైతన్యం పోగొట్టుకున్న సహా ఆ తస్య ఆమె యొక్క కరపల్లవ చిగురుటాకుల వంటి చేతి విద్యత సమర్చేటువంటి పరికంపిన వణుకుతున్నట్టు జడాత్ అవకాశమైన మమానాయ కరాత్ హస్తన్ను సహాసా వేగంగా పరిభ్రష్ట ఏవో అదేమిటో అలా జారిపోయింది నా చేతిలోంచి. చెమరుస్తున్నట్టి వణుకుతున్నట్టి అవశమైనట్టి నేను పట్టుకున్న ఈ స్త్రీ యొక్క పల్లవహస్తం తాదృశ సర్వలక్షణాలతో కూడి నా చేతి నుండి ఇట్టే జారిపోయిందేమిటి, ఆశ్చర్యంగా ఉంది అనుకుని సీత కూడా హాదిక్ హాదిక్ అద్యాపి అనవస్థిత స్థిమిత మూఢఘూర్ణనయనో న పర్యవస్థాయత్యాత్మమా. అయ్యో అద్యాపి ఇప్పటికీ అవస్థిత ఒకప్పుడు అస్థిరాలైనటువంటి స్థిమిత నిశ్చయాలైనటువంటి ముద్దుబారినటువంటి ఘోర్ణ గుండ్రంగా తిరిగేటువంటి నయన కళ్ళు కలవాడు ఆత్మానం తనను నా పర్యవస్థాపయతి యథాస్థితిలో ఉంచుకోలేకపోతున్నాడు మా ఆయన అనుకో.
తమసా సస్నేహాస కౌతుకం నిర్వర్ణ్య సస్వేద రోమాంచిత కంపితాంగీ జతా ప్రియస్పర్శ సుఖేన వత్స మరున్నవాంభః ప్రవిధూత సిక్త కదంబయష్టి పుటకోరకేవా. అలా సస్వేద రోమాంచిత కంపితాంగీ జతా ప్రియస్పర్శ సుఖేన వత్స మరున్నవాంభః ప్రవిధూత సిక్త కదంబయష్టి పుట కోరకేవా. ప్రేమ నవ్వు కుతూహలంతో కూడినట్టు నిర్వ్యన్య చూసి ఎవరు తమస అంటూ ప్రియా పెనిమిటి యొక్క స్పర్శ తాకుడు వలన సుఖేన సుఖంచేత వత్స వత్స అయిన సీతాదేవి మరు గాలి చేత నవ అంభ కొత్త వాన నీటి తుంపురుల చేత ప్రవిభూత కదల్చబడినట్టు సిక్త తడపబడినట్టు పుట స్పష్టమై కోరక మొగ్గలు గల కదంబయష్టి కడిమి చెట్టు యొక్క శాఖ ఇవాలాగా సస్వేద చెమటతో కూడి రోమ అంచిత గగుర్పాటుతో కూడి కంపిత వణకేటు వంటి అంగై శరీరం కలదై జాత అయ్యింది. భర్త యొక్క హస్తస్పర్శ చేత కలిగిన సుఖం వలన ఈమె శరీరమనే లత చెమర్చిందై గగుర్పాటు వణుకు వీటితో కూడి గాలి చేత కదల్చబడిన తొలకరివాన చేత తడపబడిన మొగ్గ తొడిగిన కదంబ శాఖలాగా కళ్ళకు కనిపిస్తాయి. సీత స్వాగతం. అహో అవసేన ఏతేన ఆత్మన లజ్జాపితాస్మి భగవత్యాస్తమయత అస్తమయ మసాయా కిమితి కిల ఏషామం మంస్యతే ఏష పరిత్యాగ ఏష చ హృదయ సంగ ఇది. ఆశ్చర్యం చెప్పి అహో అక్కడ అవసేన వశం తప్ప ఏతేనా ఈ ఆత్మన ఆత్మచే సీతంటోందన్న అహం నేను భగవత్యాహ పూజ్యురాలైన తమసాహ తమస ఎదుట లజ్జాపిత అస్మి సిగ్గు కోర్చబడిన దానయ్య. ఏష ఇదే పరిత్యాగ విడిచివేయటం ఏష ఇదే హృదయ మనస్సు యొక్క అసంగ ఆసక్తి ఇది అనే విషయంలో ఏషా ఈమె కిం ఇతి మంస్యతే ఇలా ఏమని అనుకుంటోందో కదా.
అంటే తమస తన్ను గురించి ఏమనుకుంటోందో, ఎంత వివసురాలైపోయింది ఏమిటి సీత అనుకుంటుందా అన్నాడు. రాముడు సర్వతా అవలోకస్య అంతా చూస్తూ, హా కథం నాస్త్యేవ నస్వకరుణే వైదేహి. అయ్యో కథం ఎలా, నా అస్తి ఏవ లేనేలే, నను ఓసి అకరుణే నిర్దయురాల వైదేహి జానకి అన్న. సీత సత్యమకరుణ అకరుణాస్మి యా ఏవం విధం త్వాం ప్రేక్షమాణా నను ధరామ్యేవ జీవిత. యా ఏ నేను ఏవం విధం ఈ విధంగా త్వాం నిన్ ప్రేక్షమాణ చూస్తున్న దాననై జీవితం ప్రాణాన్ని ధరామి ఏవా ధరిస్తున్న దానను స అలాంటి అహం నేను సత్యం నిశ్చయంగా అకరుణాస్మి నిజమే దయలేని దాన్ని మీరు అన్నట్టు అని. రాముడు క్వాసి దేవీ ప్రసీద నమామేవ విధం పరిత్యక్తుమర్హసి. రాముడు అంటున్నాడు, దేవి క్వాసి ఎందుకు ఎక్కడున్నావు, ప్రసీద అనుగ్రహించు, ఏవం విధాం ఇలాంటి మాం నన్ను పరిత్యక్తం వెడవటానికి నా అర్హసి తగ, నన్ను ఈ పరిస్థితుల్లో నన్ను విడిచిపెట్టి వెళ్ళద్దు. సీత అంటూ అది ఆర్యపుత్ర విపరీతమివైతత్. ఆర్యపుత్ర ఏతత్ ఇది విపరీతం, చాలా విపరీతంగా ఉంది, ప్రకృతి విరుద్ధంగా. వాసంతి అంటోంది, దేవా ప్రసీద ప్రసీద స్వేనైవ లోకోత్తరేణ ధైర్యేణ సంస్తంభయ ఇది భూమింగత విప్రలంభం ఆత్మాన్ కుతోత్తరమే ప్రియ సఖీ. దేవా స్వామి రామ ప్రసీద అనుగ్రహించండి, స్వేన మీదైన లోకోత్తరేణ ప్రపంచాతిశయమై ధైర్యేణ ధైర్యంచ అతి భూమింగత హద్దుమీరిన విప్రలంభం వియోగ దుఃఖంగా ఆత్మానం నిన్ను సంస్తంభయ నిల్కడ నిలబట్టటానికి నేంతకు నువ్వే నిలబడాలి కనుక మే నా యొక్క ప్రియసఖి ప్రియసఖి అత్ర అక్కడ పుత్ర ఎక్కడ ఉంది అని. వ్యక్తం రాముడు వ్యక్తం నాస్యేవ నాస్తి ఏవ కథమన్యథా వాసంత్యపి తాం న పశ్య అపి ఖలు స్వప్న ఏషః న చాస్మి సుప్తః కుతో వా రామస్య నిద్రా సర్వదా స ఏవ భగవాన్ అనేక వారపరికల్పితో కల్పన నిర్మితో విప్రలంభక పునః పునః అనుబధ్నాతి మాం.
వ్యక్తం స్పష్టం నా అస్తి ఏవ సీత ఇక్కడ లేదు. మళ్ళా అన్యథా అలా కాకపోతే వాసంతి అపి వాసంతి కూడా తాం ఆమె కథం నా పశ్యత్ ఎందుకు చూడలేకపోయింది? నేను చూడలేకపోయా, వాసంతి ఎందుకు చూడలేకపోయా? ఏషః ఇది స్వప్నః అపి ఖలు కలయము సుప్తః నాచాస్మిన్ నిద్రపోయిన వాడని కానీ నేను రామభద్రస్య రామచంద్రుడి నిద్ర నిద్ర కృత ఎక్కడి నుంచి వస్తుంది? సీత లేని నాకు నిద్ర ఎక్కడ? కనుక సర్వదా అన్ని రకాల భగవాన్ అవలంఘనీయ ప్రభావం కల అనేక వార అనేక సార్లు పరికల్పన సంకల్పించటం నిర్మిత నిర్మించబడి విప్రలంభ భ్రమ పునః మళ్ళీ మళ్ళీ మాం నన్ను అనుబద్ధాతి లాగేస్తా. సీత అంటూ మయా ఏవ దారుణా విప్రలబ్ధ ఆర్యపుత్ర దుర్మార్గురాలనైన మయా నా చేత ఆర్యపుత్ర రామభద్రుడు విప్రలబ్ధగా వంచింపబడి అంటే దగ్గరే ఉండి ఆయన కనబడకుండా ఇబ్బంది పెడుతున్నాను, ఎంత బాధపడుతున్నాడు ప్రభు అనుకో. ఇదంతా చూస్తే నాకేమనిపిస్తుందంటే దాసరి నారాయణరావు గారికి ఈ సినిమాల్లో కొన్ని పైత్యం, ఆ పైత్యం అంతా ఇక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది. వాసంతి అంటే దేవా పశ్య పశ్య చూడండి, పౌలస్య జటాయుషా విఘటిత కార్ష్యాయసోయం రథ పశ్యైతే పురతః పిశాచవదనాః కంకాలశేషః కరాః ఖడ్గచ్ఛిన్న జటాయుపక్షతిరితః సీతాం జ్వలంతీం వహన్ అంతర్వ్యాకుల విద్యుదంబుదయివ ధ్యాం అభ్యుదస్థాదరి. మళ్ళ పౌలశ్చస్య జటాయుజా విఘటిత కార్ష్యాయసోయం రథ పశ్యైతే పురతః పిశాచవదనాః కంకాలశేషః కరాః ఖడ్గచ్ఛిన్న జటాయుపక్షతిరితః సీతాం జ్వలంతీ వహన్ అంతర్వ్యాకుల విద్యుదంబుదయువ ధ్యాం అభ్యుదస్థాత్ స్థాద్ధరి. స్వామి పశ్య పశ్య చూడండి చూడండి. వాసంతి అంటే అయం ఇదిగో అంటే కొంచెం ఆయన దృష్టి మార్చ. జటాయుష జటాయువు విఘటిత విరగగొట్టబడి పౌలస్త్యస్య రావణుడి యొక్క కార్ష్యాయస ఉక్కుతో చేయబడిన రథం పురతః ఎదుట ఏతే ఇవిగో కంకాల ఎముకలతో కూడా శేష మిగులుట అంటే అస్థిపంజరంగా మారిపోయింది వాడి రథం. పిశాచవదనాహ రాక్షస ముఖాలు గల ఖరా రథాలకు కట్టబడిన కంచర గాడిద ఇతగా ఈ వైపు నుండి ఖడ్గా కత్తిచే భిన్న నరకబడి జటాయు జటావు యొక్క పక్షది పక్షం అంటే రెక్కల మూలం కలవాడి హరిహి విరోధి అయిన రావణు జ్వలంతి మండుతున్న మండిపడుతున్న సీతాం సీతను వహన్ మోస్తూ అంతః లోపల వ్యాకుల చంచలమైన విద్యుత్ మెరుపుగల అంబుదహ మేఘంలా ధ్యాం ఆకాశంలో అభిరూటిగా ఉదస్తాత్ ఎగిరిపోయా. రామా, రావణుడు సీతను దొంగలించుకుపోయే వేళ వాణ్ణి అడ్డగించినటువంటి జటాయు విరగగొట్టిన రావణుడి ఉక్కు రథమిదిగో ఈ వైపున ఉంది చూడు. అవిగో ఆ వైపున రావణుడి రథానికి కట్టబడిన ఆనాటి యుద్ధానికి వచ్చిన కంచెర గాడిదల అస్థి పంజరాలు చూడు. ఇదిగో ఇక్కడ నుండే జటాయు రెక్కలను విరగగొట్టి అడలి భయపడుతున్న జానకిని తీసుకొని మెరుపు వేగంతో మేఘాల్లాగా రావణుడు సూటిగా ఆకాశానికి ఎగిరిపోయాడు. ఆర్యపుత్ర సీత తతో వ్యాపాధ్యతే అహం చ అపహ్రియే పరిత్రాయస్వ పరిత్రాయ. భయంతో సీత అంటోంది, ఆర్యపుత్ర తాతః తండ్రి జటాయు వ్యాపాద్యతే చంపబడుతున్నాడు, అహంచ నేను అపహ్రియే తీసుకోబోబడుతున్నా, పరిత్రాయస్వ రక్షించు రక్షించు. రాముడు అప్పుడు సవేగముత్థాయ హా పాప తాత ప్రాణ సీతాహారిన్ క్వయాస్ లేచాడు రామ్. హా పాపి తాత తండ్రి అయిన జటాయువు యొక్క అంటే దశరథుడు జటాయువు క్లాస్మేట్స్ ప్రాణాలు సీతా జానకి అపహరిన్ దొంగలించేవాడు కొయాసి ఎక్కడికి పోతావురా బడ్డు అన్నాడు. వాసంతి అయే దేవ రాక్షస కుల ప్రళయ ధూమకేతో అధ్యాపితే మన్యు విషయ అంది.
నాయన దేవాస్వామి, రాక్షసుల యొక్క కులాల యొక్క ప్రళయ గొప్ప నాశనాన్ని ధూమకేతో తోకచుక్కయిన వాడా, అధ్యాపి ఇప్పటికీ తే నీ యొక్క మన్యు కోపాన్ని విషయ ఇంకా విషయం ఇంకా మనసులో ఉందా? సీత అహో ఉన్మత్తికాస్మి సంవృత్త, నేను పిచ్చెక్కిపోయిందే, నాకు ఏం తోసట్లేదు అంటోంది సీత. రాముడంటు అన్య ఏవాయ మధునా విపర్యయో వర్తతే ఉపాయానాం భావా అవిధవిరత వినోదవ్యతికరై విమర్దైర్వీరాణాం జగతి జనితాత్యద్భుతరస వియోగం ముగ్ధ్యాఖ్యా సఖలు రిపుఘాతావధిరభూత్ కథం తూష్ణీం సవ్యో నిరవధిరయం త్వప్రతినిధి. మల ఉపాయానాం భావాత్ అవిరత వినోద వ్యతికరైర్ విమర్దైర్వీరాణాం జగతి జనితాత్యద్భుతరస వియోగో ముగ్ధాఖ్యా సఖలు రిపుఘాతావధిరభూత్ కథం తూష్ణీం సవ్యో నిరవధిరయం ప్రతినిధి. అధునా ఇప్పుడు రాముడంటూ అన్యగా ఏదో వేరైనటువంటి విపర్యయ ఏవ విపర్యాయమి వర్తతే దాపిస్తోంది. ఉపాయానాం ఉపాయాల యొక్క భవాత్ ఉండటం వల్ల అవిరత ఎడతెగని వినోద వినోదాల చేత వ్యతికరై సంబంధం కల వీరాణాం ఆంజనేయుడు మొదలైన వీరుల యొక్క విమర్దై ఎదురు దెబ్బల చేత జగతి లోకంలో జనిత ఏర్పడి అతి అద్భుత చాలా అద్భుతమైన రస రసంకల ముగ్ధ అక్ష్య సుందరాలైన కళ్ళు గల సీత సహ ఆ వియోగ ఎడబాటు రిపు శత్రువైన రావణుడి యొక్క ఘాత కూలిపోవటచే అవధి హద్దుగా కలది. తు ఇప్పుడు అయితే అప్రతినిధి ప్రతిక్రియ చేయటానికి వీలు లేని కనుకని ఎవడి మీద నేను ప్రతిక్రియ చేయాలి? నిరవధి అంతంలే అయం ఈ ప్రస్తుత విరహం తూష్ణీం ఊరక కథం సయ్యా ఎలా సహింప. పూర్వం ప్రియురాలైన సీతను రావణుడు దొంగిలించిన నాటి విరహ దుఃఖం వేరు, ఇప్పటి విరహ దుఃఖం.
ఆనాటి దుఃఖం అనేక విధాల ఉపాయాలు పని కపి రాక్షస వీరుడు నిజాద్భుత చర్యల వల్ల లోకాలకు ఆశ్చర్యం కలిగిస్తూ నాకు తోడై వచ్చినటువంటి సమరంలో రాగా సమరంలో దశకంఠుణ్ణి నేను ప్రతిక్రియ చేసే ఆ నివృత్తిని చూస్తున్నందుకు ఎందుకు కూడా ప్రతిక్రియ లేకుండా ఇవాళ అలాంటి ప్రతిక్రియ లేదు. అందుచేత అనంతమై అనుక్షణం నన్ను ఈ దుఃఖం బాధిస్తుంది. అప్పుడు రావణాసురుడు నా కోపం తీర్చుకో. ఇప్పుడు ఎవడి మీద కోపం, నేనే ఆవిడ బయటికి పంపి కనుక ఎవడి మీద నా కోపం తీర్చుకోగలను? దురంత దుఃఖం ఎలా ఊరకుండటానికి వీలవుతుంది? హా కష్టం అన్నాడు రాము. వ్యర్థం యత్ర కవీంద్ర సఖ్యమపి మే వీర్యం హరీణాం వృధా ప్రజ్ఞాం యాం భవతోపి యత్ర నగతి పుత్రస్య వాయూరపి మార్గం యత్ర న విశ్వకర్మ తనయః కర్తుం నలోపి క్షమ సౌమిత్రేరపి పత్రిణా మ విషయే తత్ర ప్రియే క్వాసి మే. మళ్ళ వ్యర్థం యత్ర కవీంద్ర సఖ్యమపి మే వీర్యం హరీణాం వృధా ప్రజ్ఞా జాంబవతోపి యత్ర నగతి పుత్రస్య వాయోః అపి మార్గం యత్ర న విశ్వకర్మ తనయః కర్తుం నలోపి క్షమ సౌమిత్రేరపి పత్రిణా మ విషయే తత్ర ప్రియే క్వాసి మే. ప్రియురాల ఎత్ర ఏ ప్రదేశంలో మే నాకు కపి ఇంద్ర సుగ్రీవుడి యొక్క సఖ్యమపి స్నేహం వ్యర్థం వ్యర్థము హరిణాం కోతుల యొక్క వీర్యం పరాక్రమం జాంబవత జాంబవంతుడి యొక్క ప్రజ్ఞాపి నేర్పరితనం వృధా వ్యర్థం. ఎత్ర ఎక్కడ వాయోః పుత్రస్య వాయుసుతుడైన హనుమంతుడి యొక్క గతి గమనం నా లేదో ఇప్పుడు అవన్నీ లేవు, అప్పుడు అవన్నీ. ఎత్ర ఎక్కడ విశ్వకర్మ తనయ విశ్వకర్మ పుత్రుడైన నలహాపి నలుడు సముద్రం మీద మార్గం సేతువు కట్టిన మార్గాన్ని కర్తుం చేయట నక్షమః సమర్థుడు. సౌమిత్రే తమ్ముడైన లక్ష్మణుని యొక్క పత్రిణామపి బాణాలు కూడా అవిషయే విషయాన్ని కాని తత్ర ఆ ప్రదేశంలో వసి ఎక్కడ ఉన్నావు జానకి? వాళ్ళెవరూ లేరు. అయ్యో ప్రియ శ్రీ జానకి, నల సుగ్రీవ జాంబవదాంజనేయ కపీశ్వరుల సర్వశక్తి సామర్థ్యాల వల్ల చివర చిరంజీవి అయిన సౌమిత్రి యొక్క బాణాల వల్లక పొందరాని ఏ అరణ్యాల పడిపోయావు కదా, నిన్నింక నేను ఎక్కడ చూడగలను అన్న. బహుమానితాస్మి పూర్వ విరహం పూర్వ ఎడబాటును గురించి ఎక్కువగా మానితాస్మి తలపించబడిన దాన్న సీత అనుకుంటారు. సఖీ వాసంతి దుఃఖాయ శివ రాముడండు సఖి వాసంతి దుఃఖాయై వేదానీం రామస్య దర్శనం సుహృదాం కియచ్చిరం త్వాం రోదయిష్యామి తదనుజానీహి మాం గమన. సఖీ వాము శనికత్తే వాసంతి రామస్య రాముడి యొక్క దర్శనం చూడటానికి ఇదానీం ఇప్పుడు సుహృదాం స్నేహితులకు దుఃఖాయ ఏవ దుఃఖం కోసమే కియత్ చిరం ఎంత ఎక్కువ కాలం త్వాం నేను రోదయిష్యామి ఏడిపిస్తాను. తత్ అందువల్ల మాం గమనాయ వెళ్ళటానికి అనుజానీహి నాకు అనుమతించు అని సీతను అడుగుతున్నాడు. సోద్వేగమోహం తమసాం అవలంబ్య కథం భగవతి తమసే ఆర్యపుత్రో గచ్చత్యేవా. సీత ఉద్వేగంతో మోహంతో భయంతో తమసా తమస ఆలంబ్య పట్టుకొని కథం ఎలా భగవతి పూజ్యురాల తమసే తమస ఆర్యపుత్ర ఆర్యపుత్రుడు గచ్చతి యవ వెళ్ళిపోతాడా అంట. రేపు 18వ భాగంతో ఉత్తర రామచరిత పూర్తి చేస్తాం. తర్వాత భవభూతి భారత్ అనేటువంటి దాన్ని ఆయన రచన మీద విశ్లేషణ ఎవరో రాశారు, దాన్ని మనం ప్రారంభిద్దాం. స్వస్తి.